రాష్ట్ర లీగల్ రెడ్డి ప్రెస్ మీట్ చేయడం తర్వాత రాజకీయ నాయకుల పైన వైఎస్ఆర్సిపి కార్యకర్తల పైన అక్రమ కేసులు బనాయించడం తర్వాత ఆ ప్రభుత్వంలో పనిచేసిన ఐఏఎస్ అధికారులపైన ఐపీఎస్ అధికారులపైన కేసులు పెట్టి జైళ్లకు పంపించడం అనేక మందికి పోస్టింగ్స్ ఇవ్వకుండా జీతాలు లేకుండా వాళ్ళను వీఆర్లో ఉంచడం వాళ్ళిచ్చిన సంక్షేమం పథకాల హామీలను తుంగలో దొక్కి అవి చేతగాక చితికిలబడి ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్కు నిత్యం పాల్పడుతున్న సంఘటనలు మనం చూస్తా ఉన్నాం కూటమి ప్రభుత్వ మాటలు విని పోలీస్ అధికారులు పచ్చచొక్కలు వేసుకోవడం మాత్రం తగ్గించి కాకి దుస్తులు మాటున లోపల పచ్చచొక్కలు ధరించి ప్రజలను తర్వాత వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను నాయకులను భయభ్రాంతులను చేసే విధంగా ఈ రాష్ట్రంలో కేసులు పెడతా ఉన్నారు ఏడు సంవత్సరాల శిక్ష లోపల పడాల్సిన కేసులను కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారము నోటీసులు ఇచ్చి వారి వివరణ తీసుకోవాల్సి ఉంటే వాటిల్లో కూడా అర్ధరాత్రి పూట పోయి భయభ్రాంతం చేసి వాళ్ళని అరెస్టు చేసి రౌడీలాగా తీసుకొని వస్తా ఉన్నారు ఇవాళ ఒకటి మహిళలను కూడా వదిలిపెట్టడం లేదు గతంలో చూసాం కంతేరి ఎంపీటీసీగా ఉన్న కల్పన ఆమెను రాత్రిపూట అరెస్టు చేసే సందర్భంలో ఆమె నేను నైటీలో ఉన్నానండి చీర మార్చుకొని వస్తానంటే కూడా వదలకుండా పోలీసులు రౌడీల మాదిగా ప్రవర్తించి ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది అదేవిధంగా హైదరాబాద్లో పాలేటి కృష్ణవేణి అనే మహిళని సోషల్ మీడియా కార్యకర్తని అదేవిధంగా సాయంత్రం అరెస్టు చేసి అర్ధరాత్రి రెండు గంటల వరకు భోజనం పెట్టకుండా అంతవరకు ఆమెను వేధించి మరుసటి రోజు కోర్టులో హాజరుపరిచిన సంఘటన